నాకు ఒక చిన్న డౌట్ అండి, ప్రపంచంలో అందరు అమ్మాయిలు ఇలాగే ఉంటారా, లేకపోతే నేనే ఇలా ఉన్నానా? ఫస్ట్ నువ్వు ఎలా ఉంటావో మాకు తెలిస్తేనే కదా నీకు చెప్పేది అంటారా? అయితే నా ప్రాబ్లం ఏంటో చెప్పేస్తాను చూడండి. తలకి ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదనమాట. నిన్న ఈవినింగ్ అయితే నేను తలకి ఆయిల్ పెట్టుకున్నాను. మా హస్బెండ్ అప్పుడే వచ్చి బయటికి వెళ్దాం రండి ఫైవ్ స్టార్కి అన్నారు. నేనైతే రానే రాను అనేసాను అనమాట. చక్కనమ్మ చిక్కినా బాగుంటుంది, సన్నని చీర మాసిన బాగుంటుంది. నేనైతే ఆయిల్ పెడితే అస్సలు బాగోను. మీరు నమ్ముతారో లేదో, తలకు ఆయిల్ పెట్టుకున్నానన్న ఒక్క రీజన్తో నేను రాను అని చెప్పాను అనమాట. బయటకంటే చాలు చంకలో పిల్లిలే ఉండే నేను బయటికే రాను అన్నాను. మా ఆయన మా పిల్లలు పది నిమిషాలు అడుక్కున్నారు. మా ఆయన అయితే ఆయిల్ పెట్టుకున్నట్టు నీకు కనిపించకూడదు అంతే కదా, క్యాప్ పెట్టుకొని వచ్చేయి అన్నారు. ఎలాగో బయట చలిగానే ఉంది కదా అని నేను కూడా క్యాప్ అయితే పెట్టుకొని వెళ్ళాను. కాకపోతే నాకు ఎందుకు ఇష్టమే అనిపించలేదు వెళ్ళడానికి. అసలు ఎందుకు నాకు అలా అనిపించిందో పర్టికులర్ రీజన్ అయితే నాకు తెలీదు. కాకపోతే ఆయిల్ పెట్టుకున్నప్పుడు బయటకు వెళ్ళాలంటే అస్సలు ఇష్టం ఉండదనమాట. సండే బయటకు ఎక్కడికి వెళ్ళట్లేదు అంటే నేనైతే తలకు ఆయిల్ పెట్టుకొని చిల్ అవుతాను. మీరు కూడా నాలాగేనా? కమెంట్ చేయండి.